హలో, నేను మీ సిఎస్ రావు. వ్యూహం అనగానే సంచలన దర్శకుడు, వివాదాస్పద దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తీసినటువంటి సినిమా టైటిల్ గుర్తొస్తుంది. కానీ దానికి మించిన విధంగా వ్యూహం టూ పాయింట్ ఓని అటు పవన్ కళ్యాణ్ ఇటు లోకేష్ నడుపుతున్నారా అనేటువంటి ఒక చర్చ ఇప్పుడు పొలిటికల్ సర్కిల్స్లో ఉంది. దానికి కారణం ఏంటంటే గత వారం రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గారి గురించి కానీ ఎక్కడా కూడా ప్రస్తావన రావట్లేదు ఆంధ్రప్రదేశ్ రాజకీయ చిత్రంలో. దానికి కారణం ఏంటంటే డిప్యూటీ సీఎంగా లోకేష్ని నియమించబోతున్నారు అనేటువంటిది ఒక టాక్ బలంగా వినిపిస్తుంది. డిప్యూటీ సీఎంగా లోకేష్ ఉండాలి అని చెప్పి పొలిట్ బ్యూరో మెంబర్స్ దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి అందరూ కూడా ప్రస్తావిస్తున్నారు. అది వాళ్ళ వ్యక్తిగతం అయినప్పటికీ కూడా కూటమిలో ఇది కరెక్టేనా అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. అయితే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చర్చించుకునేటువంటి వాళ్ళు లేరు. డిప్యూటీ సీఎం ఒకవేళ లోకేష్కి ఇస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఏమి ఇస్తారు అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఇప్పుడు జనసేన నుంచి జనసేన పార్టీకి సంబంధించిన లీడర్లు కానీ కొంతమంది క్యాడర్ కానీ వాళ్ళు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆల్రెడీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మరి లోకేష్ ఏంటి అనే దాని మీద ఇదా చర్చ జరుగుతుంది. ఇలాంటి చర్చ అనేది ఒక వ్యూహం రాజకీయాల్లో. జగన్మోహన్ రెడ్డి గారిని సైడ్ పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రస్తావన ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ క్షేత్రంలో లేకుండా చేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇలాంటి రాజకీయ వ్యూహాలు మనం ఒక్కసారి కనుక రివ్యూ చేసుకొని గుర్తు చేసుకుంటే కనుక కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఆయన నడిపినటువంటి రాజకీయ నాటకం ఏంటి అని అంటే బీఆర్ఎస్ పార్టీ వర్సెస్ బీజేపీయా కాంగ్రెసా, ఇదే నడిపారు. కొన్ని రోజులేమో బీఆర్ఎస్ పార్టీకి బీజేపీయే ఆల్టర్నేటివ్ అనేటువంటి ఒక పెద్ద చర్చను పొలిటికల్ సర్కిల్స్లో ఉంచేవాళ్ళు. కొన్ని రోజులేమో బీఆర్ఎస్ పార్టీకి ఆల్టర్నేటివ్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అలా చర్చకి తెరదీసేవాళ్ళు. దానికి కారణం ఏంటంటే బీజేపీ కొంచెం బలపడింది అనుకున్నప్పుడేమో కాంగ్రెస్ పార్టీని లేపుతారు చర్చల్లోకి. కాంగ్రెస్ పార్టీ కొంచెం బలపడింది అనగానే బీజేపీ సంబంధించిన అంశాలని, బీజేపీ సంబంధించిన లీడర్ని ఏదో గిల్లినట్టు గిల్లుతారు బీఆర్ఎస్ పార్టీ లీడర్లు. అది కేసీఆర్ అవలంబించినటువంటి ఒక స్ట్రాటజీ. దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయేంత వరకు కూడా ఆయన ప్లే చేసినటువంటి గేమ్. దాంట్లో భాగంగానే బండి సంజయ్ని బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన మూడు విడతలుగా ఆయన పాదయాత్ర చేశారు. అప్పుడు బీజేపీ ఆల్టర్నేటివ్ అవుతుంది బీఆర్ఎస్ పార్టీకి అనేటువంటి ఒక విస్తృతమైనటువంటి ప్రచారం జరిగింది. అంతేకాదు, మునుగోడు ఉప ఎన్నికలు, ఆ దాన్ని కనుక తీసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్ బీజేపీ కాదని చెప్పి నిరూపించేటువంటి ప్రయత్నం చేసి సక్సెస్ అయ్యారు. ఎవరు? కేసీఆర్. సీన్ కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో బీజేపీ ఆల్టర్నేటివ్ లేదా కాంగ్రెస్ పార్టీ ఆల్టర్నేటివ్ బీఆర్ఎస్ పార్టీకి అనే స్థాయికి చర్చను ఉంచారు తెలంగాణ సమాజంలో. అయితే కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో ఆయన వేసినటువంటి ఎత్తుగడలన్నీ బూమరంగ్ అయిపోయాయి. లాస్ట్కి ఆయన ఫామ్ హౌస్కి పరిమితం అయ్యారు. సేమ్ కేసీఆర్ లాగానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన చేసినటువంటి వ్యూహం ఏంటంటే పవన్ కళ్యాణ్ని ఆకాశానికి లేపేటువంటి ప్రయత్నం చేశారు, జనసేన పార్టీని బలోపేతం చేసే ప్రయత్నం చేశారు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆయన పార్టిసిపేట్ చేసినటువంటి కార్యక్రమాలు చాలా తక్కువ గ్రౌండ్ లెవెల్లో. ఒకటేమో నిర్మాణ కార్మికుల కోసం చేశారు, మరొకటేమో రోడ్ల కోసం ఏదో చేశారు. ఇలా వేళ్ల మీద లెక్క పెట్టచ్చు ఆయన చేసినటువంటి కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. అయినప్పటికీ ఆయనకి ఫోకస్ వచ్చేలాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అప్పట్లో వ్యవహరించింది. పవన్ కళ్యాణ్ గారు వస్తున్నారు అనగానే ఆయన మీద దాడి చేయటం, ఆయన రాజకీయ దాడి, లేదా ఆయన మీద మంత్రులు మూకుమ్మడిగా విమర్శలు చేయటం అప్పట్లో, ఇవన్నీ చేయటంతో మొత్తం పొలిటికల్ సినారియోని, పొలిటికల్ చర్చని తెలుగుదేశం పార్టీని సైడ్ చేస్తూ Janasena versus Y S R Congress party అనే యాంగిల్లో తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. మీకు పర్టికులర్గా మీరు గమనిస్తే వారాహి రథం, వారాహి రథం గురించి ఎంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాంపెయిన్ చేశారు. అంబటి రాంబాబు దగ్గర నుంచి, రోజా దగ్గర నుంచి, కొడాలి నాని వీళ్ళందరూ కూడా టార్గెట్ మొత్తం కూడా పవన్ కళ్యాణ్నే చేశారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో కూడా పవన్ కళ్యాణ్ మూడు పెళ్లిళ్ళు వ్యవహారాన్ని హైలైట్ చేశారు మిగతా రాజకీయపరమైన అంశాలన్నిటికన్నా కూడా. అంటే దాని అర్థం ఏంటంటే పవన్ కళ్యాణ్ హైలైట్ కావాలి, పవన్ కళ్యాణ్ అనే అతను హైలైట్ అయితే తెలుగుదేశం పార్టీ బలహీనపడుతుంది అనేటువంటి ఒక స్ట్రాటజీ అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారు. అయితే కూటమి ఏర్పడిన తర్వాత ఆ స్ట్రాటజీ మొత్తం బూమరంగ్ అయిపోయింది. ఆయన పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు. ఇక్కడేమో కేసీఆర్ బూమరంగ్ అయ్యి ఫామ్ హౌస్లో కూర్చున్నారు, అక్కడేమో పదకొండు మంది ఎమ్మెల్యేలతోటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా నోచుకోలేదు. అయితే వాళ్ళు నడిపినటువంటి స్ట్రాటజీ మాత్రం సేమ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి స్ట్రాటజీ కూడా అదే. పవన్ కళ్యాణ్ అలాగే లోకేష్, చంద్రబాబు గారు వీళ్ళందరూ నడుపుతున్నటువంటి ఒక రాజకీయపరమైనటువంటి నాటకం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి చర్చల్లోకి రావ రావడానికి లేదు ఆంధ్రప్రదేశ్లో. దానికి కారణం ఏంటంటే భూతం, జగన్మోహన్ రెడ్డి అనే అతను ఒక పెద్ద భూతం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఆ భూతం ఉన్నంత వరకు కూడా పెట్టుబడిదారులు రారు ఆంధ్రప్రదేశ్కి, అప్పుడు అభివృద్ధి అనేది సాధ్యం కాదు. అది కూటమి యొక్క ఆలోచన. అందుకే రాజకీయం ఎప్పుడు కూడా జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ మధ్యలోనే ఉండాలి.
ఈ మూడు పార్టీల మధ్యనే నడవాలి, నాలుగో పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళకూడదు, అసలు చర్చలో ఉండకూడదు అనేటువంటిది ఒక స్ట్రాటజీ పొలిటికల్గా. కొన్ని రోజులు కనుక ఇలానే జరిగితే కనుక తెలుగుదేశం పార్టీ వర్సెస్ జనసేన, లేదంటే తెలుగుదేశం పార్టీ వర్సెస్ బీజేపీ ఇలా మాట్లాడుకుంటుంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు సీన్లోనే లేదు అన్న యాంగిల్లోకి వెళ్ళిపోయేటువంటి అవకాశం. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత నుంచి కూడా ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి ఆయన అగ్రెసివ్ స్టెప్స్ వేసారు కొన్ని. ఆయన వేసినటువంటి స్టెప్స్ ఏంటంటే ఢిల్లీ వెళ్ళారు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన నాలుగో రోజే ఢిల్లీ వెళ్ళి రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అని చెప్పి అన్నారు. అప్పుడు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యాఖ్యల మీద అందరూ కూడా నాలుగో రోజు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రపతి పాలన ఏంటి అనే యాంగిల్లో చర్చను పెట్టారు. ఆ తర్వాత కొన్ని రోజులకి ఆయన ఏమన్నారు, ఓడిపోయారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో, ఆ ఓటమి ఎందుకు వచ్చిందో తెలియట్లేదు, తాను చేసినటువంటి మంచి అయితే సమాజంలో ఉంది, ఈవీఎంలు ఏదో చేశారు కానీ ఆధారాలు లేవు, ఏదో జరిగింది అని చెప్పి ఈవీఎంల మీద కొన్ని రోజులు చర్చ నడిపి జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఆయన రాజకీయాన్ని నడిపేటువంటి ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఏం చేసి ఆ తర్వాత జరిగింది ఏంది, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు అనేటువంటి ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టారు. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు, సో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది అంటే ఏదో ఒక కామెంట్ చేసి తన వైపు పబ్లిక్ని అటెన్షన్ ప్లే చేసి చేయించుకోవాలనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యూహం. జనరల్గా రాజకీయాల్లో ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు మంచి కానీ చెడు కానీ అటెన్షన్ ప్లే తమ పార్టీల వైపు ఉండాలి అనేది ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందుకే మీరు రాజకీయ పరిణామాలకు చూస్తే కనుక డైవర్షన్ పాలిటిక్స్ డైవర్షన్ పాలిటిక్స్ అని చెప్పి చెప్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది ఇప్పుడు నడుస్తుంది. ఇంకొక ఆల్రెడీ మనం ఇంతకుముందు మనం తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో చూసినటువంటి సినారియోనే ఇప్పుడు గత వారం రోజుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ఎవరు పెద్దగా ప్రస్తావించట్లేదు. కేవలం లోకేష్ లోకేష్ రాబోయేటువంటి రోజులు ఎలాంటి పదవులు చేపడతారు, పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి, ఇదే నడుస్తుంది. ఇది పొలిటికల్గా ఒక వ్యూహం. ఈ వ్యూహాన్ని టూ పాయింట్ ఓ అనొచ్చు మనం. ఎందుకంటే ఆర్జీవీ నిర్మించినటువంటి సినిమాకి మించినటువంటి సినిమాను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చిత్రంలో చూపిస్తూ ఉన్నారు. అదే నడుస్తుంది. ఏ ఇద్దరు పౌరులు కల్పించినా కానీ అదే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం కూటమి అంతర్గతంగా ఆడుతున్నటువంటి రాజకీయ గేమ్ లాగా భావించాలా, లేదంటే నిజంగానే పవన్ కళ్యాణ్కి అలాగే లోకేష్కి మధ్య అంతరం ఉందా అనే దాని మీద కామెంట్.